చెల్లించాలి.
సర్పంచ్ రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే సర్పంచ్ రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే సర్పంచ్ రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే
చెల్లించాలి. చెల్లించాలి. చెల్లించాలి.
ప్రభుత్వం మొండి వైఖరి ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి. నశించాలి.
సర్పంచ్ల పెండింగ్ బిల్లు వెంటనే సర్పంచ్ల పెండింగ్ బిల్లు
చెల్లించాలి.
పెండింగ్ వెంటనే సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే ప్రభుత్వం మొండి వైఖరి
చెల్లించాలి. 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 నశించాలి.
We want We want We want We want ప్రభుత్వం మొండి వైఖరి ప్రభుత్వం మొండి వైఖరి సర్పంచ్ రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే సర్పంచ్ రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే
justice. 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 నశించాలి. నశించాలి. చెల్లించాలి. చెల్లించాలి.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు తాజా మాజీ సర్పంచ్ల జేఏసీ ఆధ్వర్యంలో సర్పంచ్లకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఈరోజు జరిగినటువంటి శీతాకాల సమావేశాలలో మరి సర్పంచ్ల యొక్క రావాల్సిన పెండింగ్ బిల్లుల యొక్క స్పష్టమైన వైఖరి వస్తుందని మేము ఆశించినాం. కానీ ఈ ప్రభుత్వము సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద ఎలాంటి స్పందన లేదు. అదేవిధంగా సర్పంచ్లు రావాల్సిన పెండింగ్ బిల్లుల మీద శీతాకాల సమావేశాలలో మాట్లాడమని చెప్పేసి వివిధ పార్టీల శాసనసభ్యులకు మేము వినతి పత్రాలు ఇచ్చినాం. మరి దానికి వాళ్ళు మా అభ్యర్థనను స్వీకరించి మరి ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడినటువంటి హరీష్ రావు గారికి, పల్లె రాజేశ్వర రెడ్డి గారికి, కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి, కోవ లక్ష్మి గారికి, వంశీ శాసనసభ్యులు గారికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సర్పంచులందరి పక్షాన. ఇలా సర్పంచులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లుల మీద మరి మాట్లాడి ఇవ్వాలని చెప్పేసి మాట్లాడితే ఈ సమావేశంలో ఎలాంటి స్పందన లేదు. అదేవిధంగా బీజేపీ పార్టీ మరి కాటిపల్లి వెంకటరామరెడ్డి గారు కూడా సర్పంచులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లుల మీద అసెంబ్లీలో మాట్లాడారు. వారికి కూడా మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులందరి పక్షాన కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వారు చాలా స్పష్టంగా అసెంబ్లీలో రాజకీయాలన్నీ పక్కకు పెట్టి సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఏదైతుందో మనం ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిందే. రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పేసి మాట్లాడినటువంటి హరీష్ రావు గారికి, అదేవిధంగా కాటిపల్లి వెంకటరామరెడ్డి గారికి కూడా మరి ప్రత్యేకంగా మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా సీతక్క గారిని కూడా మేము సూటిగా అడగదలుచుకున్నాం. మరి మీరు సర్పంచ్లో రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు 690 కోట్లని మీరు మాట్లాడుతున్నారు కదా సీతక్క గారు, అసలు 600 కోట్ల రూపాయలు ఎస్టీఓలో జమ చేసినాయా, లేకపోతే సర్పంచులకు వివిధ పనుల ద్వారా రావాల్సిన పైసలు ఉన్నాయా, లేకపోతే ఏ రకంగా 600 కోట్ల రూపాయలు సర్పంచులకు ఇవ్వవలసింది ఉన్నదని చెప్పేసి మీరు చాలా వివరంగా స్పష్టంగా మేము ఎస్టీఓలో జమ చేసిన పైసలు 690 కోట్ల, లేకపోతే వివిధ పనుల ద్వారా మన ఊరు మన బడి, లేకపోతే రైతు వేదిక, సీసీ డ్రైన్ ఇట్లా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, వాటికి సంబంధించినటువంటి పైసల దేని అని కూడా మీరు స్పష్టంగా శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు అయినా, జెడ్పీటీసీలు అయినా గౌరవ వేతనం కూడా పెండింగ్ ఉన్నది కాబట్టి ఈ ప్రజాప్రతినిధులకు రావాల్సిన గౌరవ వేతనం విషయంలో కావచ్చు, సర్పంచులు చేసిన అభివృద్ధి పనుల విషయంలో కావచ్చు, ఏ ఒక్క గ్రాంట్ కింద ఎన్ని పైసలు రావాలని చెప్పేసి కూడా మరి ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మరి సీతక్క గారు ఖచ్చితంగా స్పష్టమైన ప్రకటనతోని సర్పంచులకు ఎన్ని వేల కోట్లు రావాలని చెప్పేసి ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అసెంబ్లీలో పదే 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 మాట్లాడుతున్నటువంటి మరి కాంగ్రెస్ శాసనసభ్యులకు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ రాష్ట్రం ఏర్పడి 1 లక్ష కోట్ల అప్పుతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళారు. ఈ రాష్ట్రం ఏర్పడిన కొత్తలోనే మీ యొక్క పొంగులేటికి సంబంధించినటువంటి 5,000 నుంచి 7,000 కోట్ల రూపాయలు మీరు విడుదల చేసిరు. కానీ కేవలం సర్పంచ్ యొక్క పెండింగ్ బిల్లులు వచ్చే వరకు మాత్రం మీరు రాజకీయాలు మాట్లాడుతున్నారు. దీని మీద ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయని ఈ అధికార పక్షం మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ రోజు మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. సర్పంచ్లు రావాల్సిన పెండింగ్ బిల్లులో మాట్లాడుతున్న సందర్భంలో మాత్రమే రాజకీయాలను తీసుకొస్తున్నారు. మరి సర్పంచ్ల పెండింగ్ బిల్లులు కాకుండా ఈ రాష్ట్రంలో నవంబర్లో 1,200 కోట్ల రూపాయలు రిలీజ్ చేసినప్పుడు ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడలే అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యులు. అదేవిధంగా బడా కాంట్రాక్టర్ల పైసలు ఇచ్చినప్పుడు ఏ ఒక్క రోజు కూడా రాజకీయం మాట్లాడలే. కానీ సర్పంచ్ల విషయం వచ్చే వరకు రాజకీయం మాట్లాడుతారు. ఇది సరి అనేది కాదని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పష్టమైనటువంటి ప్రకటన సర్పంచ్లకు ఎన్ని బిల్లులు ఏ ఏ గ్రాంట్ కింద రావాలో శ్వేతపత్రం విడుదల చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ నెల 27వ తారీఖు రోజు ఏదైతే మేము చెప్పినామో ఆమరణ నిరాహార దీక్షని ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ రానున్న స్థానిక ఎన్నికలను కూడా మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఇక నుంచి ఏ ఎన్నిక జరిగినా కూడా మేము తీవ్ర స్థాయిలో సర్పంచులందరం ఐక్యతగా ఉండి అడ్డుకుంటామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మా పెండింగ్ బిల్లులు విడుదల చేసి మాకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లు ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థలకు వెళ్ళాలి. లేని పక్షంలో మేము ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.